హాయ్ అండి, అందరికీ నమస్తే. Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి మన 12 years back నా మ్యారేజ్కి ముందు నేను మగ్గం వర్క్ వేసేదాన్ని, ఇప్పుడు కూడా వేస్తున్నాను. అయితే అప్పుడు కుట్టిన నా శారీస్ అండి ఇవన్నీ, నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఇవన్నీ. ఇది కోటా అండి శారీ, కనకాంబరం కలర్ శారీ తీసుకున్నాను నేను అప్పుడు. ఇది వచ్చేసి మన స్ప్రింగ్ వర్క్ విత్ పూసలు, మన కుందన్స్, థ్రెడ్, ఇవన్నీ అన్ని రకాల పూసలు పెట్టి నేను అప్పుడు ఇది స్టిచ్చింగ్ చేశాను, మగ్గం వర్క్ వేశాను. ఇది చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. ఇదే అండి పళ్ళు ఫుల్ పళ్ళు వేసాను దీనికి, ఫుల్ పళ్ళు వేసాను. తర్వాత వచ్చేసి ఏంటంటే ఫుల్ శారీ వచ్చేసి కింద హాఫ్ వరకు మన మోకాళ్ళ కిందికి ఒక హాఫ్ వరకు ఆల్ ఓవర్ అన్నమాట ఫుల్ శారీ వచ్చేసి. పైన వచ్చేసి మిడిల్లో వచ్చేసి ఇలా బూటా డాట్స్ వేసాను, మొత్తం చమ్కీ ఇవన్నీ వేసి ఈ శారీ ఇలా స్టిచ్చింగ్ చేశానండి. ఇలా చూసారు కదా అండి. ఇది వచ్చేసి కోట శారీ అప్పుడు తీసుకున్నాను నేను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆఫ్ చేసి ఇదండి పింక్ శారీ. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ తీసుకున్నాను నేను. ఇది ఎంబ్రాయిడింగ్ శారీ, నేను ఎంబ్రాయిడింగ్ కూడా నేర్చుకున్నా అండి. ఇది మొత్తం ఫస్ట్ మొత్తం ఎంబ్రాయిడింగ్ చేశాను. ఎంబ్రాయిడింగ్ చేసి మళ్ళీ దాని మీదకి వెళ్ళి ఇలా పూసలు కుందన్స్ తోటి బిట్స్ అన్నీ కుట్టాను అన్నమాట. ఇది ఎంబ్రాయిడింగ్, మగ్గం వర్క్ కాదండి, ఇది ఎంబ్రాయిడింగ్ శారీ. ఇది వచ్చేసి పళ్ళుకి ఇలా ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి వేశాను. ఇక శారీ మొత్తం ఈ ఫ్లవర్స్ వస్తాయి. ఇక వచ్చేసి చీరకు మొత్తం ఇలా పెద్ద పెద్ద బంచెస్ వస్తాయి అన్నమాట. శారీ అంతా ఇలా బంచెస్ వస్తాయి. ఇది ఈ శారీ వచ్చేసి ఏమంటారు, ఇది ఎంబ్రాయిడింగ్ శారీ, ఎంబ్రాయిడింగ్ చేశాను నేను. ఈ శారీది బ్లౌజ్ అండి. 12 years back నేను హ్యాండ్స్కి ఫ్లవర్స్ వేసుకున్నాను. హ్యాండ్స్కి ఫ్లవర్ వేసుకొని ఇలా గోండాలు పెట్టుకున్నాను. అప్పుడు ఇది ఫ్యాషన్ ఉండే అండి. ఇది ఎలా అంటే ఇలా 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 వస్తుంది అన్నమాట ఫ్యాషన్, ఇలా అన్నమాట. అప్పుడు చాలా ఫ్యాషన్ ఉండే, ఇలా వేసుకొని ఇలా గోండలు కట్టుకోవడం అప్పుడు బాగా నడిచింది ఫేమస్గా.
ఇది ఇంకొక శారీ అండి. ఇది వచ్చేసి మన పట్టు చీరలకు బార్డర్ వచ్చినట్టుగా బార్డర్ వేద్దామనేసి ఇలా లాస్ట్ చమ్కీ లైన్, ఇక్కడ ఒక చమ్కీ లైన్, ఇక్కడ ఒక చమ్కీ లైన్, మధ్యలో ఇవన్నీ బిట్స్ కుందన్స్, రకరకాల కుందన్స్, రకరకాల బిట్స్ పెట్టి వేసానండి. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండి. ఇది మగ్గం వర్క్ శారీ అండి. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ హ్యాండ్స్కే ఇలా ఫ్లవర్స్ వేసానండి. గజ్జలు కట్టాను ఓన్లీ హ్యాండ్స్కి. ఈ శారీ వచ్చేసి అల్లనేరేడు వంట కలరు. ఇది వచ్చేసి పళ్ళు మొత్తం ఒక ఫ్లవర్ వస్తుందండి. ఇది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఎలా వేసాను అనేది నేను చూపిస్తాను. పళ్ళు మొత్తం సింగిల్ ఫ్లవర్ వస్తుంది మొత్తము ఇలా. ఇది అండి. ఇది వచ్చేసి ఓన్లీ పళ్ళుకి వస్తుంది. సేమ్ ఇదే ఫ్లవర్, ఇదే బంచ్, పెద్ద బంచ్ వచ్చేసి ఇంకొకటి ఎక్కడ వేసానంటే మనకు కుచ్చిళ్ళు వస్తాయి కదా అండి, సింగుల దగ్గర మళ్ళీ మనకు కుచ్చిళ్ళు వస్తాయి కదా సింగులు, ఈ బంచ్ అనేది మనకు సింగుల కాడ వస్తుందండి. ఈ బంచ్ అనేది ఇది ఇలా చూడండి, ఇలా వస్తుంది అన్నమాట. ఇవన్నీ ఫ్లవర్స్ వేసాను. అయితే ఇది మనం సింగిల్గా ఒక సైడ్ వన్ సైడ్ కొంగు వేసుకుంటాం కదా, వన్ సైడ్ కొంగు వేసుకుంటే ఈ బంచ్ చేసి ఇక్కడ వస్తుందండి. ఇలా ఇలా వస్తుంది. వన్ సైడ్ వేసుకుంటాం కదా, ఇది డిజైన్ ఇక్కడ వస్తుంది. ఇది ఇలా వస్తుంది అన్నమాట. ఇది బ్లౌజ్ అండి. అప్పుడు నేను బ్యాక్ వేసాను. అప్పుడు మనకు బ్లౌజెస్కి డిజైన్ వేసుకోవాలి అని ఎవరు వేసుకోలేరు. అప్పుడు వచ్చేసి ఓన్లీ శారీస్కి వేసుకున్నారు. నేను ట్రై చేశాను, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ వేసాను నేను. అప్పుడు ఇలా ఫ్లవర్స్ వేసి వేసాను. ఇలా హ్యాండ్స్కి ఓన్లీ సింగిల్గా ఫ్లవర్ వేసి బ్యాక్ సైడ్ ఇలా వేసాను అప్పుడు.
ఇది వచ్చేసి నషం కలర్ అండి. ఈ గోండాలు వచ్చేసి ఆ కాలంలో నేను కట్టుకున్నాను. ఇది కుందన్ వర్క్. ఇది అసలు యాక్చువల్గా మగ్గం వర్క్ వేయాలి దీన్ని. అయితే అన్నయ్య మ్యారేజ్ ఉండి సడన్గా దీనికి మొత్తం ఎంబ్రాయిడింగ్, ఇది వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడింగ్తోని అవుట్లైన్ వేసేసి మొత్తం కుందన్స్ అన్నీ అంటు పెట్టేసుకొని కొట్టేసుకున్నానండి, అర్జెంటుగా అవసరం ఉండి వర్క్. ఇది శారీ మొత్తం బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఈ బిట్స్ వచ్చేస్తాయండి మొత్తం ఇలా. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది ఇలా వస్తుందండి మొత్తం టోటల్. ఇది బ్లౌజ్కి ఇలా అప్పుడు చాలా స్టైల్ ఉండే అన్నమాట ఇలా బ్లౌజెస్కి పెట్టుకోవడం. వచ్చేసి పింక్ కలర్, మన కనకాంబరం పింక్ మిక్సింగ్లో ఉంది. ఇవి వచ్చేసి బిట్స్. ఓన్లీ పళ్ళు మాత్రమే ఇలా వేసాను, పళ్ళు మాత్రమే ఈ డిజైన్ వేసాను. శారీ మొత్తం ఇలా వస్తుందండి, ఓన్లీ బార్డర్ వస్తుంది, మధ్యలో వచ్చేసి ఇలా చిన్న చిన్న బిట్స్ వస్తాయి. ఇవండి నా శారీ కలెక్షన్స్. అయితే ఇంకా ఆ పట్టు పాటూరి మీద మన థ్రెడ్స్తోని లాంగ్ అండ్ షార్ట్ వేసినవన్నీ ప్రస్తుతానికి వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, ఇక్కడ లేవు నా దగ్గర. నా దగ్గర ఇవే శారీస్ ఉన్నాయండి. నా శారీ కలెక్షన్ మీకు నచ్చింది కదా. ఇప్పటి కాదు ఇవి, 12 years back saris ఇవి. అప్పుడు నా కోసం నేను వేసి పెట్టుకున్నాను చీరలన్నీ. నా చీరలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయండి. Bye friends.